Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అబ్బా, పండగలు అయితే వస్తాయి, పండగలు దగ్గర పడతా ఉన్నాయి. చూడండి, ఏదో తయారు చేసాం మా పిల్లల కోసం, ఎప్పుడు తిననిది ఏంటనేటివి మీకు ఇప్పుడైతే అర్థం కావు అనుకుంటాను. వీడియో చూడండి, పూర్తిగా వీడియో చూడండి, వీడియోలో అయితే అర్థమవుతాయి. ఈ పల్లెటూర్లలోనే దొరుకుతాయండి, సిటీలలో దొరికేది కష్టం. దీనికి ఇది ఏమంటారో తెలియదు, నాకు కూడా తెలియదు ఇట్ల పేర్లు. నేనైతే చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాడిని. ఈరోజు మా పిల్లల కోసంగా వీటిని పెడుతున్నాం అనమాట. కానీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనేది వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయబాకండి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అంటే మాత్రం చిన్నగా కాదు, పని మాత్రం బాగా చేస్తారు ఇద్దరు, పోటీ పడి చేస్తారు.
ఓకే అండి.
రండి.
ఈరోజు మా పిల్లలకి ఎప్పుడు తినని కొత్త ఐటమ్స్తో తిండి. ప్రణవ్, ఏంది దీని లోపల ఏముంటుందా? ముంజ తిన్నావు ఎప్పుడన్నా? ముంజ ఉంటుంది అనుకుంటున్నారండి, అంటే మామూలుగా తాటికాయ అయినాడు ఆ ముంజే అనుకుంటున్నారు. కానీ దీంట్లో పువ్వు ఉంటుంది, తాటి పువ్వు. కొబ్బరి పువ్వు చూసారు మీరు ఎప్పుడన్నా? చూడలేదు కదా. అలాగే తాటి పువ్వు ఉంటుంది అనమాట లోపల. దాని పేరేంటో మనకు కూడా తెలియదు,
తెలీదు. నిజంగా చెప్పాలంటే భయ్యా, ఒక తాటి చెట్లు అసలు వేస్ట్ ఏది ఉండదు.
ఏది ఉండదు.
వేస్ట్ అయిపోయింది అనుకో, అసలు అవసరం.
ఇదండి, ఏ అర్థమై ఉంటుంది. ఆ రోజు మేమిద్దరం కృప మేమిద్దరం వెళ్ళి పొలాలకి వెళ్ళి తెచ్చిన ముట్టికాయలు అనమాట. ఏ ముట్లో కాకుంటే ఏమైందంటే, అగ్గో అక్కడ ఇసుకేస్తున్నారు చూసారా, అక్కడ వేసామండి మేము పాత్ర, ఇసుక పాత్ర అక్కడే, ఈ టెంకాయల పాత్ర, అది ఈ తాటి ముట్ల పాత్ర అక్కడ వేసాము.
అయ్యేమో ఇయ్యలే తీయబోయిన నీట్గా నువ్వు, కాకపోతే ఈ మా ఆయన చెరువుకి వెళ్ళున్నాడు.
నేను లేని చెరువుకి వెళ్ళినాను, కృప ఒకటే ఉండింది ఇసుకొచ్చినప్పుడు. తను ఏం చేసిందంటే ఇంక ఆ తీయడంలో అది పక్కకు తీయాలి, ఇంక అక్కడే పోయాలి, ఇంక మాకు ప్లేస్ లేదు పక్కన పోద్దామంటే ఏరే స్థలాలు అనమాట. అందుకని దారి అది అక్కడ పోద్దాం అన్నట్టుగా తను అన్నీ నెట్టేసింది. అప్పుడే ఈ మొలకలు వచ్చేసిండే బాగా. మొలకలు వచ్చినలోకే ఇంక నా ఈ అట్లా వాడిపి ఇంక మళ్ళీ ఏ చోట వేసినా కానీ పోయినాయండి. వాటిల్లో కొన్ని మాత్రం ఇదిగో ఇప్పుడిప్పుడే మొలకలు వచ్చి
ఈ అసలుకి ఇయ్యే కదా తేగలా
అదే తేగలు వచ్చినట్టు అనమాట. కానీ ఆ ప్లేస్లో ఇసుకలేదు, బాగరాదని ముంజలు చేసేస్తున్నాం అది తినడానికి పిల్లలు. అబ్బో రెడీ,
తెచ్చుకున్నారు రెడీగా, నేనే తీసిచ్చిన.
ఏమైనా పేటు తెచ్చుకోండి, పేటు.
అక్కడున్నాయి చూడు ప్రణయ, ఆడ చూడు, అది ఎత్తుకురా. పని చేయడం మాత్రం ఫాస్ట్, భలే ఉంటాయో, తీయంగా ఉంటాయి.
ఇదిగో
అసలు ఏ భాగం తీయాల్సిన అక్కర్లేదు.
ఫోన్ లైట్ వేస్తున్నాను ఇంట్లో.
ఓ
ఒక్క ముక్క తింటుంది.
ఒక్క ముక్క మీకే కదా కొట్టిస్తుంది. నన్ను తిను. బాగుందా? నువ్వు తించానా?
తిన్నా.
ఏదా తిను.
నీకు బాగా.
బాగుందా? అంటే ఇంకా ఈ పొయ్యిలోకే నీళ్ళు కాసుకోవడానికి.
అది ఇసుకలో వేసిన తేగలు వచ్చి బాగుంది.
తేగలకి
వచ్చే సంవత్సరం వేసుకుందాం మరిగిన తేగలు.
తేగలకి వచ్చే సంవత్సరం వేసుకుందాం. పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్దాం తేగలకి.
ఆడికి
ఆడ దండిగా ఉంటాయి అక్కడ.
ఉన్నాయంటాడా?
ఆడుంటాయి మరి పాత్ర వేసుంటారు ఖచ్చితంగా.
లేదు ఇంకా చేయలేస్తా.
ఆ రోబోట్ ఆ ఫ్యాన్ తీసుకుని వచ్చి దాంట్లో పెట్టి అప్పుడు అన్ని పెట్టేసి ఆ కోడిపిల్ల గుడ్డు పెడితే అప్పుడు బాగా ఉయ్యు ఉయ్యు అంటలా లైట్ వస్తుందా. అప్పుడు ఆ కోడిపిల్ల అది ఇరిగిపోతుంది. తీస్తే ఆ కోడిపిల్ల వచ్చి ఉంటుంది.
ఏ దాంట్లో పెట్టాలా? ఏ దాంట్లో పెట్టాలి కోడిగుడ్డునే?
దాంట్లో బిగిలియాలంట కోడిగుడ్డు, దీంట్లో పెట్టి బిగిలియాలంట.
కోడిగుడ్డు లాగుండేలేకే. తిన్నా.
గేలం.
ఓహో, చేపలకు పెట్టే గేలం అంటాను దాన్ని. చేపలకి మేత పెట్టే గేలం.
జాను కొడుక ఇది పది ఎటుందా? ఇంట్లో పో నువ్వు, జ్వరం బాగాలేదు.
అక్కడిగా.
బా ఈయన ముక్కలు ముక్కలు చేస్తున్నాడు ప్రణవ్. ఉండు నాన్న తెస్తాడు.
తినియా తిని.
అట్రా అదురు చిన్నోడా నాంటిస్తాడు ఉండు.
ప్రభు చిన్నప్పుడు ఈ పనులు చేసేటప్పుడు చేతులు కట్టేసినది కట్లు,
ఓ
కత్తి దెబ్బ. ఏమంటే తాటి ముట్టి సీలేస్తున్నాడంట,
నిజంగా అప్పుడు ఎక్కువ ఈ దెబ్బలే ఉండేది, తాటిముట్లు.
కత్తి కత్తి వేసుకున్నాడు పైన అనేది.
నువ్వా?
అందరూ చిన్నపిల్లకాయలుగా.
అన్నకి ఆ సాము పోసేటప్పుడు సబ్బు కంట్లేసేసారట.
అది ఎప్పుడు ఆ టాపిక్ జరిగింది ఇప్పుడు గుర్తుపెట్టుకుని అడుగుతున్నాడు చూడు ప్రణవ్. ఎప్పుడన్నా నువ్వు ఎప్పుడన్నా ప్రణయ మేము చెప్పుకున్నాం ఆ స్టోరీ ఏమని చెప్పాము, కానీ నువ్వు విన్నాదన్నే
వీటిని ఎంతమంది తిన్నారో కామెంట్ చేసి చెప్పండి అండి.
ఇంకా తీసేసా.
పెట్టేసి
చిన్నప్పుడు మీ ఫ్రెండ్స్తో కలిసి ఎంతమంది చేతుల దగ్గర కత్తి దెబ్బలు తిన్నారు.
అడిగి అన్నొచ్చు
ఇంట్లో భుజానియా
ఇంట్లో పోయి ఎండకుండకూడదుమా.
ఒకటి ఎత్తుకోపోతాడు, ఎత్తుకోబో ఒక అప్ప ఎత్తుకోబో.
అప్పచ్చింది.
ఇంట్లో తెచ్చిన బిందువులే మళ్ళీ.
ఏ రోజు తీసుకో. మొత్తం నేనైతే నీట్గా కట్ చేసి ఇచ్చేసానండి తీసి. ఇప్పుడు దాన్ని కృపోయ్ ఏం నన్ను పిలవా?
బాయ్ పిలవాలి, నువ్వే కదా కట్ చేస్తుందా. తిందురా అసలు సగం నువ్వు అక్కడే కొట్టుకొని తినేసినావయ్యా.
ఏందో పో మన కర్మ. పండగ దగ్గరకు వచ్చే కొద్దిగా ఇంట్లో జ్వరాలు జాస్తి అవుతాను, పరిస్థితులు ఏం బాగలేవు.
పరిస్థితులు బాగాలేకుండా
కృప అని నిన్నే హాస్పిటల్ తీసుకెళ్ళాను, మళ్ళీ వాడికి జ్వరం వచ్చేసింది పెద్దోడికి.
నిన్న జ్వరం కాదు, ఈ కాలు వాసిపోయింది ఉన్నట్టుండి,
వాడికి అదే ప్రాబ్లం, అబ్బికి కూడా. వాడు తట్టుకొనే కాదు, దాని మీద జ్వరం.
అందువల్ల తినేస్తా.
అదిగో చూడు,
చూడు
తీసుకెళ్ళాలండి హాస్పిటల్కి. అదే ఇంక నా ఇగో ఈయన రచ్చ చేస్తేనే అవి మాకు కావాలి ముట్లు ముట్లు అని.
ఈయన రచ్చ చేస్తా ఉన్నాడు.
చూడు ఎట్ట పెట్టున్నాడు
ఎందుకంటే ఆ జనం వచ్చేది అందుకే అలా ఒంట్లో ఇట్ట మళ్ళీ తాడు ఇటు వచ్చి ఉంటుంది లోపల.
ఓ
అప్పుడు ఇట్ట అనుకొని అప్పుడు అది తినాడు ఆ పక్కన పెట్టు.
ఓ దొంగలు దొంగలకే తెలుసు అన్నమాట సీక్రెట్లు.
దొంగలు. ఏం పప్పర్ మెట్టదా?
అలా ఇది తాడు ఇట్లా కానీ ఇట్లా లాగుతుంటాడు.
నిమ్మస్తులు తినకూడదు మంచు కాలం పోయిందాకా.
ఇట్లా మళ్ళీ ఇట్ట, మళ్ళీ ఇట్ట, ఆ ముళ్ళు లాగా ఉంటుంది. మళ్ళీ ఇట్టుంటుంది. ఇట్టు తిప్పితే మళ్ళీ ఇట్ట అంటలా అది.
ఇదండి చూడండి, మాకు పండగ జనవరి, ఈ క్రిస్మస్ ఇవన్నీ దగ్గరికి వచ్చే కొద్దిగా ఇంట్లో పరిస్థితులు కూడా
సహకరించట్లేదు.
సహకరించట్లే.
పండగ చేసేది పిల్లల కోసం.
నేను ఎంత సంపాదిస్తామో అంత ఖర్చు అయిపోతుంది అనమాట. నిన్న ఈమెను తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించొచ్చాము, మళ్ళీ అబ్బిని తీసుకెళ్ళాలి పెద్దోడిని. వీళ్ళిద్దరిని అనుకుంటే మళ్ళీ బండి ఒకటి, బైక్కి 2 టైర్లు పాడైపోయినాయండి.
బండి
బైక్కి 2 టైర్లు పోయినాయి. అందుకని నిన్న ఒక టైర్ కొనేసాం, వెనక టైరు, అది ఒక 2000 అయ్యింది. ఇప్పుడు ముందర టైర్ మార్చాలి ఈరోజు.
మనం పండగ అంటే ముందు మనం బాగుంటేనే అవతల పండగ.
అంతే,
నిజం. ఇంట్లో పరిస్థితులు బాగుంటేనే అన్నీ అదే పండగ.
అన్నీ బాగుంటే పండగ అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు. పండగ అంటే రేపు ఉంటుంది పోతుంది, కానీ మనం అందరూ బాగుంటే రోజు రోజు పండగే.
అవును.
ఎలాగుంది ప్రణవ్ చెప్పు, టేస్ట్ చూసి చెప్పు అది ఎట్టుందో.
తీసుకో తినుమా. ఇలాంటి తిండి తినాలిరా, అలాంటి తింటే మంచిదే.
వద్దంట్లే. ఎట్టుందా? ఎప్పుడైనా తిన్నావా ఇట్లనే?
తింటా.
మీరే కాదు, మన వీడియో చూసే వాళ్ళు కూడా చాలామంది తినుండ్రు ఇట్లని, నాకు తెలిసి.
పల్లెటూళ్ళల్లో ఉండే వాళ్ళు మాత్రమే.
పల్లెటూరులో ఉన్న వాళ్ళు మాత్రమే తినుంటారు. కొంతమంది పల్లెటూరులో ఉండి టౌన్లోకి వెళ్ళిపోంటారు కదా, వాళ్ళకి దొరకవు ఇలాంటివి.
తాటి చెట్లది ఏది వేస్ట్ బాదు.
ఏది ఇష్టం. నేనైతే చిన్నప్పుడు లేస తినేదండి వీటిని, ఆడ దొరికితే ఆడ చేలేసుకొని తినేది.
అలా తాటికాయలు ఉంటుందా?
ఉమ్,
అప్పుడు కాజు పెట్టారు మాకు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
ఇన్ని గుండ్రంగా ఉంటాయి, లోపల పసుపుగా ఉంటుంది. అదిగా
అది ఇప్పుడు రావు నాయనా.
సీజన్లో ఒక్కసారే దొరుకుతాయి.
ఒక్కసారే ఊరికి రావయ్యే.
అప్పుడు తినమన్నప్పుడే తినాలి, ఉడకేసుకొని తినలే మనం చెక్కలయ్యా. అవి ఇంకా దొరకవు. సీజన్ వచ్చిన దాకా ఎదురు చూడాలి. ఇంక మనం టైం మిషన్ తయారు చేసి టైం మిషన్లో పోయి అప్పుడు తెచ్చుకోవాలి సీజన్లోకి వెళ్ళి.
అయితే అలా తాటికాయలు ముందు ఉంటుంది.
ఆ ముందే ఇది
అబ్బా ఆ ముంజేది తాటి పువ్వు.
అలా ఏ కావాలంటే ఎట్టా?
ఇదండి వీడియో.
ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.